Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను మీకు పన్నీర్ కీమా కర్రీ చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు కడిగి వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం వేస్తున్నా అండి, మీ తిరగలిగినంత వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఆయిల్ పైకి తేలిందండి. ఈ స్టేజ్లో మనం స్మాష్ చేసుకున్న పన్నీర్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ పన్నీర్ని నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఈ పన్నీర్ కీమా కర్రీ అండి చపాతీలోకి, బిర్యానీలోకి, రైస్లోకి దేనిలోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. పన్నీర్ బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా అంతా పన్నీర్కి పట్టే వరకు కలుపుకోవాలి. పన్నీర్ కీమా కర్రీ రెడీ అయిందండి. చివరిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. పన్నీర్ కీమా కర్రీ రెడీ అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.